హాయ్ అండి అందరికీ, welcome back to Jaihanvik creations. ఈరోజు నా ఛానల్లో మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే పోస్ట్ చేశాను.
లో
చాలా టేస్ట్గా ఉంది. ఈ కవర్స్ ఎందుకు పెట్టాను అంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ అనేది కట్టకుండా ఉండాలని చెప్పి నేనైతే పైన ప్లాస్టిక్ కవర్ అయితే వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి ఐస్ క్రీమ్ ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. అస్సలకి ఐసే కట్టలేదు లోపల, ఎందుకంటే అవి నేను ప్లాస్టిక్ కవర్స్ పెట్టి ఇంకా రెండు బాక్స్లో పెట్టి మరీ పెట్టాను, అందుకని ఐస్ కట్టలేదు. ఈ టిప్ అయితే కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. ఇదైతే తెలియని వాళ్ళ కోసం. మామూలుగా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేసి నార్మల్గా బాక్స్ మూత పెట్టేసి పెట్టేస్తూ ఉంటారు కదా.
ఇలా
ఐస్ క్రీమ్ క్రీమీ క్రీమీగా సాఫ్ట్గా ఉండాలి అంటే బాక్స్లో ఐస్ క్రీమ్ వేసిన తర్వాత దాని మీద ఒక కవర్ పెట్టి ఆ బాక్స్ మూతని పెట్టేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం.
నేను ఈ
ఐస్ క్రీమ్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా, కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయలేదు, ఫ్రెష్ క్రీము యాడ్ చేయలేదు, ఇవేమీ యాడ్ చేయకుండా నేనైతే మ్యాంగో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలని బాగా మరగనిచ్చి అందులోనే సరిపడినంత చక్కెర వేసుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత ఒక త్రీ వెనిలా ఫ్లేవర్ని తీసుకున్నాను ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ని.
టేబుల్ స్పూను
అందులో కొంచెం వాటర్ కానీ అలాగే కొంచెం మిల్క్ కానీ యాడ్ చేసుకుని ఇలా లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కాగిన పాలల్లో ఆ కస్టర్డ్ పౌడర్ని కలిపేయాలి. తొందరగా కలిపితే ఉండలు కట్టకుండా ఉంటుంది. పోసిన వెంటనే స్టవ్ మీదనే ఉంచుకోవాలి కొంచెం చిక్కగా అయ్యేంత వాటికి. చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్లో యాడ్ చేయడానికి కొన్ని జీడిపప్పులు అయితే తీసుకున్నాను. అవి మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి.
అది
తర్వాత ఒక మ్యాంగో అయితే సరిపోతుంది. హాఫ్ లీటర్ పాలు కదా, ఇదైతే ఒక పెద్ద మ్యాంగోనే. బాగా తోలు తీసేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మరి
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తే కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది.
ఈ సైజ్
తొందరగా అయితే కరెక్ట్గా బ్లెండ్ అవుతాయి బ్లెండ్ చేసినప్పుడు మిక్సీ జార్లో. ఇప్పుడు జీడిపప్పుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోనే ఈ మ్యాంగో పీసెస్ని యాడ్ చేసి ఇవి కూడా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోవాలి పేస్ట్ అనేది. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు
ఇందులోనే కాచి చల్లార్చుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసి మంచిగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇక్కడ
నేను చూపించిన విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. చూడండి ఎంత క్రీమీగా ఉందో, మరీ పలుచగా లేదు, మరీ గట్టిగా లేదు. ఈ మిక్స్చర్ని మొత్తం ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఒక బాక్స్లోకైనా చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను తీసుకున్న విధంగా చిన్న చిన్న గిన్నెల్లో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒకేసారి ఇలా తినడానికి బాగుంటుందని ఇలా తీసుకున్నాను. ఈ మిక్స్చర్ని మొత్తాన్ని ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను.
ఇవన్నీ
ఇలా వేసి పెట్టిన తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, దాంతో అయినా కవర్ చేసి పెట్టొచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు అది అవైలబుల్లో లేదు, అందుకని నేను నార్మల్ ప్లాస్టిక్ కవర్ని అయితే పెట్టాను. చూడండి, ఇప్పుడు నేను పైన గార్నిష్ కోసం జీడిపప్పు, బాదం పప్పుని చిన్న చిన్నగా క్రష్ చేసి మీద వేసి పెడుతున్నాను. ఇవి లోపలికి ఏమి వెళ్ళవు, పై పైనే ఉంటాయి. ఎందుకంటే మ్యాంగో ఐస్ క్రీమ్ కన్సిస్టెన్సీ గట్టిగానే ఉంది కాబట్టి అవి లోపల దాకా వెళ్ళవు, పై పైనే ఉంటాయి. ఆ తర్వాత ఇట్లా ప్లాస్టిక్ కవర్ తోటి మొత్తం కవర్ చేసుకొని ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి లోపల పెట్టేయాలి డీప్ ఫ్రిడ్జ్లో. ఒక ఎయిట్ అవర్స్ అలా ఉంటే సరిపోతుంది, బాగా గడ్డ కట్టిపోతుంది ఐస్ క్రీమ్. అంతేనండి, ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో చేసి పెట్టండి. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడైతే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.